Hi friends, welcome to my channel. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ ఇవ్వండి. నేనైతే ఈ మధ్య రీసెంట్గా హెల్త్ జాగ్రత్త చూసుకుందామనేసి మన వారధి ఫార్మ్స్ నుండి అయితే కొన్ని ఐటమ్స్ బుక్ చేశాను. ఈ మధ్యకాలంలో రీసెంట్గా నేనైతే ఎక్కువ వారధి ఫార్మ్స్ నుండి తీసుకుంటున్నాను. ఆర్గానిక్గా ఉంటాయి, హెల్త్కి మంచిదనేసి, పిల్లలకి కూడా స్నాక్స్కి హెల్తీగా పెట్టాలనేసి జీడిపప్పు ఇవన్నీ కూడా వారధి ఫామ్ నుండే తీసుకుంటున్నాను. సో నేనైతే ఫస్ట్ హ్యాండ్ పౌండెడ్ జీడిపప్పు తీసుకున్నాను. ఇదైతే ఫ్రై చేసి వస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. హాఫ్ కేజీ అండి, మనకు హాఫ్ కేజీ వచ్చి నైన్ ట్వంటీ సెవెన్ రూపీస్ పడుతుంది. త్రిబుల్ నైన్ కంటే ఎక్కువ అమౌంట్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ అండి. త్రిబుల్ నైన్ కంటే తక్కువ అయితే షిప్పింగ్ ఛార్జ్ కూడా యాడ్ అవుతుంది. అండ్ మనం వీళ్ళకి అఫ్ కోర్స్ అందరికీ తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం వారధి ఫామ్ డాట్ కామ్ నుండి అయితే మనం ఏం కావాలో ఇవి షాప్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న వాటి కాస్ట్ కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నాను చూడండి. జీడిపప్పు టేస్ట్ అయితే చాలా బాగుంది. మా పిల్లలకైతే బాగా నచ్చింది. డైలీ స్నాక్స్ అయితే పెడుతున్నాను. మనం ఐటమ్స్ బుక్ చేసుకున్న తర్వాత మన వాట్సాప్కి అయితే ట్రాక్ ఐడి వస్తుంది, ఎప్పుడు ఆర్డర్ వస్తుంది అనేసి. మనం బుక్ చేసుకున్న త్రీ డేస్ కల్లా మనకైతే డెలివరీ అవుతాయి. ప్యాకింగ్ అయితే చాలా నీట్గా చాలా బాగున్నాయి. ఫస్ట్ అయితే నేను జీడిపప్పు ఆర్డర్ చేశాను. నెక్స్ట్ టూ థౌజండ్ రూపీస్ అయితే బిల్ అయిందండి. డేట్స్ తీసుకున్నాను. డేట్స్ అయితే చాలా బాగున్నాయి. డేట్స్ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అండి. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చి త్రిబుల్ నైన్ రూపీస్ అండి. టేస్ట్ చాలా బాగున్నాయి. ఆల్రెడీ ఇవి మేము తింటం కూడా అయిపోయాయి, కంప్లీట్ అయిపోయి ఇంకో బాక్స్ కూడా బుక్ చేశాను. టేస్ట్ అంత బాగున్నాయి. పిల్లలకైతే స్నాక్స్ ఇవి తీసుకున్న కానుండి ఇవే పెడుతున్నాను. డేట్స్ హెల్త్కి కూడా చాలా మంచిదండి. డైలీ పొద్దున్నే ఒక డేట్ తినటం వల్ల హెల్త్కి చాలా మంచిది. హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా బాగుంటాయి. ప్యాకింగ్ అయితే చాలా బాగుందండి. ఈ కొన్ని ఐటమ్సే నాకైతే టూ థౌజండ్ అబోవ్ బిల్ అయ్యాయి. డేట్స్ అయితే త్రిబుల్ నైన్ అండి. అండ్ ఇదైతే లిప్ బామ్ అండి, బీ వ్యాక్స్. దీని కాస్ట్ వచ్చి Two hundred seventy nine rupees పడింది. నేనైతే ప్రజెంట్ యూజ్ చేస్తున్నాను. లిప్స్ అయితే చాలా సాఫ్ట్గా బాగున్నాయి. నైట్ పడుకునే ముందు రాసుకొని పొద్దున్నే చూస్తే లిప్స్ అయితే చాలా సాఫ్ట్గా అవుతున్నాయి. అండ్ యాలక్కాయలు ఇవి కూడా తీసుకున్నాను. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇలాచీ కూడా చాలా బాగుందండి, బయట మన షాప్స్లో కొనే దానికంటే. ఆల్రెడీ నేనైతే బాదం పౌడర్లో ఇలాచీ అయితే వేసి మిక్సీ పట్టాను. స్మెల్ అయితే ఫ్లేవర్ చాలా బాగుంది. ఓన్లీ టూ ఇలాచీస్ యూజ్ చేస్తేనే ఫ్లేవర్ ఎంత బాగుందో. ఇంతకుముందు షాప్లో తీసుకునేదాన్ని, బట్ ఇక్కడ చాలా మంచిగా అనిపించింది. మెయిన్ ఫ్లేవర్ అనేది నాకు బాగా నచ్చింది. మళ్ళీ తర్వాత డేట్స్ అండ్ సుండిపిండి సోప్ అయితే ఆర్డర్ పెట్టాము. ఇవైతే ఈరోజే వచ్చాయి. ఐటమ్స్ అన్ని కాస్ట్తో సహా యాడ్ చేశాను చూడండి. బిర్యానీ ఆకు, లవంగాలు ఇవి కూడా తీసుకున్నానండి. నాకు ఇవన్నీ బాగా నచ్చాయి. అంటే ఇవి ఎలా ఉన్నాయంటే ఒక ఫ్రెష్ ఐటమ్స్ లాగా ఉన్నాయి. చియా సీడ్స్ కూడా తీసుకున్నాను. ఇవైతే ఎర్లీ మార్నింగ్ వాటర్లో కలుపుకొని తాగితే చాలా మంచిది హెల్త్కి.
కుంకుమ పువ్వు కూడా తీసుకున్నాను అండి. కుంకుమ పువ్వు కూడా చాలా బాగుంది.
Thanks for watching. Follow for more.